స్కిప్ చేయకుండా చూడండి. DSCలో మీకంటూ ఒక ఉద్యోగం రావాలంటే ఇప్పుడున్నటువంటి తీవ్రమైనటువంటి పోటీకి టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాలి. మరి మీరు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదివేటప్పుడు చాలా లైన్స్ అండర్లైన్ చేసేటప్పుడు మిస్ చేసుకుంటారు. మీరు మిస్ చేసుకున్నటువంటి లైన్స్ అన్నీ కూడా మన దీక్షా పబ్లికేషన్ పుస్తకాల్లో కవర్ చేయడం జరిగింది. 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి DSC SGT all contents మరియు new try methods 9 books package offer rate 1900 rupees. Payment చేసే విధానం మరి 9963597645కు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి వెంటనే కాల్ చేయండి. మీ అడ్రస్ ఎలా పంపించాలో మేము మీకు చెప్తాం. అదేవిధంగా పై బుక్స్ శాంపుల్ పేజెస్ మీకు కావాలంటే ఫ్రీగా 172 శాంపుల్ పేజెస్ ఫ్రీగా కావాలంటే 996359765 9963597645 అనే ఈ నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేయండి. సేవ్ చేసి వెంటనే నార్మల్ మెసేజ్ అంటే టెక్స్ట్ మెసేజ్ హాయ్ అని పంపించండి. తర్వాత వాట్సాప్లో కూడా హాయ్ అని పంపించండి. ఫస్ట్ అయితే నార్మల్ మెసేజ్లో హాయ్ అని పంపిస్తే మీకు 172 శాంపుల్ పేజ్ ఫ్రీగా పంపిస్తాం. మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ ఎలా రాయడం జరిగిందంటే 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో, అదేవిధంగా ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా, అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్తో సహా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇవి విడివిడిగా తీసుకుంటే ఎంత అనేది స్క్రీన్ మీద ఉందో చూడండి. విడివిడిగా ఇంగ్లీష్ కావాలంటే, తెలుగు కావాలంటే, విడివిడిగా పుస్తకాలు కావాలంటే ఏ ఏ బుక్ ఎంతెంత రేట్లు అనేది ఇక్కడ ఉంది. అదేవిధంగా 17 అకాడమీ పుస్తకాలతో తయారైనటువంటి పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ మన దీక్ష పబ్లికేషన్ బుక్స్లో కావాలంటే, మన దీక్షలో కావాలంటే పిఐఈ బుక్ సెపరేట్గా 350 రూపీస్. ఈ పిఐఈ లేదా పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ లేదా విద్యా దృక్పథాలు అనే ఈ పుస్తకం 17 అకాడమీ పుస్తకాలతో తయారు చేయడం జరిగింది. అదేవిధంగా DSC SGT all contents 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు దీక్ష పబ్లికేషన్ బుక్స్ కానీ మీరు చదివితే టెక్స్ట్ బుక్ టచ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మొన్న జరిగిన టెట్లో మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ నుంచి 99% ప్రశ్నలు మనకి క్వశ్చన్ పేపర్లో రావడం జరిగింది. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ను మన దీక్ష పబ్లికేషన్ బుక్స్లో కవర్ చేయడం జరిగింది. అదేవిధంగా DSCలో కూడా కనీసం 99% ప్రశ్నలు మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ నుంచి రాబోతున్నాయి. మరి టెక్స్ట్ బుక్లో సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాల్ని నమ్మి ఆ పుస్తకాలు చదివి మీరు మీ యొక్క విలువైన మీ ఉద్యోగ జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఎందుకంటే ఒక్కసారే వస్తుంది DSC, పదే 10 సార్లు రాదు DSC. కాబట్టి మీ విలువైనటువంటి ఉద్యోగాన్ని మీరు కాపాడుకోవాలంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో చదవాలి. టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో మీరు చదవాలి అంటే టెక్స్ట్ బుక్లో ఏం చదవాలో తెలియాలి, ఎలా చదవాలో తెలియాలి. మరి ఈ రెండు విషయాలు మీరు ఈ రెండు బాధలు మీరు పడాల్సిన అవసరం లేకుండా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కవర్ చేసిన మన దీక్షా పబ్లికేషన్ పుస్తకాలు చదివి మీ ఉద్యోగాన్ని మీరు సొంతం చేసుకోండి. Right, thank you, thank you for all, all the best. మరి మీకు ఫైనల్గా ఒకే ఒక విషయం, మీరు 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు 50-60 టెక్స్ట్ బుక్లు చదివిన బదులు జస్ట్ ఈ 9 బుక్స్ చదువుకుంటే సరిపోతుంది. టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ అన్నీ కూడా మేము కవర్ చేయడం జరిగింది. Right, thank you, thank you for all, all the best.